హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. ఉమ్మడి పశ్చిమ, తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో గ్రాడ్యుయేషన్ కావచ్చు, డిప్లొమా కావచ్చు, ఎవరైతే కంప్లీట్ చేసుకుని ఉన్నారో వీళ్ళందరూ కూడా పట్టభద్రుల ఓటుకు అంటే MLC ఓటుకు అప్లై చేసుకోవాలని ఎన్నికల కమిషన్ వారు సెప్టెంబర్ ముప్పై తారీఖున మనకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మనకు అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ నాలుగో తారీఖు వరకు ఎవరైతే గ్రాడ్యుయేషన్ కావచ్చు, డిప్లొమా కావచ్చు కంప్లీట్ చేసుకుని ఉన్నారో వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించడం జరిగింది. మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఇదే సిచ్యువేషన్లో మళ్ళీ మనకు డేట్ అయితే మనకు పొడిగించడం జరిగింది. మనకు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు డేట్ని మనకైతే పొడిగించడం జరిగింది. ప్రస్తుతానికి మనకు మన యొక్క ఏదైతే ఈ యొక్క డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వీటిలో మనకు దగ్గర దగ్గరగా రెండు లక్షల తొంభై వేల మంది గ్రాడ్యుయేట్స్ కావచ్చు, సో డిప్లొమా చేసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖులో మీరైతే అప్లై చేసుకోండి. మన ఛానల్లో ఆల్రెడీ ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఏ డాక్యుమెంట్స్ అవసరం, ఎలా అప్లోడ్ చేయాలి అనే విషయాల గురించి నేను పిన్ టు పిన్ కూడా మనకి యూట్యూబ్ ఛానల్ నేను చెప్పడం జరిగింది. ఆ వీడియోస్కి సంబంధించిన లింక్స్ అనేవి నేను మన వీడియో కింద డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ అయితే చేశాను. వెళ్ళి మీరు ఆ వీడియో చూడండి. ఒకవేళ బ్రదర్ మా వల్ల కాదు కాస్త చేసి పెట్టినంటే మేము మీకు ఆన్లైన్లోనే అన్నీ కూడా మేము అప్లై చేసి మీకు అక్నాలజ్మెంట్ పెట్టడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి.